ఫేస్ రీడింగ్ను బట్టి ఆడవాళ్ళకు కొన్ని ప్రత్యేకమైన లక్షణాలుంటే వాళ్ళ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు అని చెప్పడం జరిగింది. మరి స్త్రీలకి ఏ లక్షణాలుంటే వాళ్ళ అదృష్టాన్ని ఎవరు ఆపలేరో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే స్త్రీలకి నుదురు భాగం విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అంటే స్త్రీలు నుదుటన బొట్టు పెట్టుకునే భాగం నుంచి ఈ జడ వేసుకునే భాగం వరకు ఎంత విశాలంగా ఉంటే అలాంటి స్త్రీలకి రాజయోగం జీవితంలో అంతగా పడుతుంది, వాళ్ళంతగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే రెండు కళ్ళ మధ్యలో దూరం ఎక్కువ ఉంటే అలాంటి ఆడవాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కళ్ళ మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉంటే వాళ్ళు చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. అలాగే కనుబొమ్మల మధ్యలో కూడా ఆడవాళ్ళకి వెంట్రుకలు ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్టం పడుతుంది, రాజయోగం పడుతుందని ఫేస్ రీడింగ్ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఆడవాళ్ళకి ఎప్పుడైనా రెండు కనుబొమ్మల మధ్యలో వెంట్రుకలు ఉంటే చాలా మంచిది. అలాగే ఈ ఐబ్రోస్ అనేవి ఆడవాళ్ళకి ఒక బాణంలాగా వంపు తిరిగి ఉంటే అలాంటి ఆడవాళ్ళకి అదృష్టం తొందరగా పడుతుంది. ఎప్పుడైనా ఆడవాళ్ళకి ఐబ్రోస్ అనేవి బాణంలాగా షార్ప్గా వంపు తిరిగి ఉంటే వాళ్ళు లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చని ఫేస్ రీడింగ్లో చెప్పడం జరిగింది. అలాగే ఈ కనుబొమ్మలు అనేవి ఎవరైనా ఆడవాళ్ళకి త్రిశూలం ఆకారంలో కానీ స్వస్తిక ఆకారంలో కానీ వచ్చినట్లయితే జీవితంలో తొందరగా రాజయోగం పడుతుంది. అలాంటి ఆడవాళ్ళను కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే ఆడవాళ్ళకి కళ్ళు పెద్దవిగా ఉండి కళ్ళ కింద నల్లటి చారలు ఉన్నట్లయితే వాళ్ళకి ఆదాయం తక్కువగా ఉంటుంది, అదృష్టం తక్కువగా ఉంటుంది, కానీ కీర్తి ప్రతిష్టలు మాత్రం విపరీతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. సంఘంలో పలుకుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కళ్ళు పెద్దగా ఉండి కళ్ళ కింద నల్లటి చార, నల్లటి మచ్చలాగా చారల్లాగా ఉంటే మాత్రం వాళ్ళు సొసైటీలో ఒక రేంజ్లో కీర్తి ప్రతిష్టలు పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే కొంతమంది ఆడవాళ్ళకి కళ్ళు చాలా పొడుగ్గా ఉంటాయి. పొడవైన కళ్ళు ఉన్న వాళ్ళకి ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వాళ్ళకి అసూయ కూడా ఎక్కువగా ఉంటుంది. కళ్ళు బాగా పొడుగ్గా ఉన్న వాళ్ళకి అసూయ ఉంటుంది, కానీ వాళ్ళకి అందం ఉంటుంది, ధనం ఉంటుంది, దాంతోపాటు పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. అలాగే అసూయ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రేమాభిమానాలు ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని, పార్ట్నర్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కళ్ళు పొడుగ్గా ఉన్న ఆడవాళ్ళని ఎవరు పెళ్లి చేసుకున్నా వాళ్ళు అదృష్టవంతులని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే ఉంగరం వేలు, చిటికెన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉంటే చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఏ ఆడవాళ్ళకైతే ఉంగరం వేలు చిటికెన వేలు మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు జీవితంలో తొందరగా సక్సెస్ అవుతారు, తొందరగా షైన్ అవుతారు, మంచి టాప్ మోస్ట్ పొజిషన్కి వెళ్తారని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎప్పుడైనా సరే ఆడవాళ్ళకి ఉంగరం వేలు అనేది చూపుడు వేలు కన్నా పొడుగ్గా ఉంటే అంతకు మించిన అదృష్టం ఇంకోటి ఉండదు. వాళ్ళకి జీవితం ప్రారంభంలో ధనం తక్కువ ఉన్న తర్వాత క్రమక్రమంగా ధనం అనేది చాలా బాగా వస్తుంది. అందుకే దీన్ని భాగ్య ఉంగరం వేలు అనే పేరుతో పిలుస్తారు.